హాయ్ అండి, welcome to food and living. ఈరోజు మనం ఈ వీడియోలో తమ్మకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మీలో ఎంతమందికి ఈ తమ్మకాయల గురించి తెలుసో, అలాగే మీ ఏరియాలో వీటిని ఏమని పిలుస్తారో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక నాలుగు తమ్మకాయలు తీసుకొని అవి శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు, ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అదే పాన్లో మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని కారానికి తగినంత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అదే బాండిలో మరొక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న తమ్మకాయ ముక్కలు అందులో వేసుకోవాలి. పైన మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు ఒక రెండు టమాటాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అందులోనే కొంచెం చింతపండు కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పూర్తిగా చల్లారిన ధనియాలు, పచ్చిమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని ఫస్ట్ అది బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న తమ్మకాయలు, టమాటాలు కూడా వేసేసుకొని అది కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ తమ్మకాయలు మీకు ఎక్కడైనా కనిపిస్తే కనుక కంపల్సరీగా మీ డైట్లో చేర్చుకోండి. ఎందుకంటే దీనిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మలబద్ధకం ప్రాబ్లం ఫేస్ చేసేవారు ఇది తీసుకుంటే కనుక ఆ ప్రాబ్లం తగ్గుతుంది. చట్నీ మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు అన్నీ వేసుకొని కరివేపాకు కూడా వేసుకుని మనం మిక్సీ పట్టుకున్న చట్నీని ఆ పాన్లో వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ తమ్మకాయ పచ్చడి ప్రిపేర్ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.